ఫ్రెండ్స్, ఇక్కడ హైదరాబాద్ వర్షం పడుతుంది ఘోరంగా. ఇదే వర్షం ఆంధ్రాలో పడితే బాగుండు, అక్కడ సెకండ్ సమ్మర్ వెళ్ళిపోయేది. చూపిస్తా చూడండి ఎంత వర్షం పడుతుందో. ఇక్కడ ఎక్కువ వాటర్ జామ్ అవ్వట్లేదు. చూడండి వర్షం వర్షం వర్షం. యా, ఈ వర్షము తెలంగాణలో హైదరాబాద్లో పడకుండా ఆంధ్రాలో పడితే ఆడ పంటలే పండుతాయి. అక్కడ సెకండ్ సమ్మర్ నడుస్తుందని అందరూ మొత్తుకుంటారు. చూడండి మళ్ళా సురు అయింది వర్షం. అగైన్ వర్షం స్టార్టెడ్ ఫ్రెండ్స్. ఘోరం వర్షం పడుతుంది. ఇక్కడ సరిగ్గా చూపించలేకపోతున్నా. సి అగైన్ రైనింగ్. ఎందుకంటే వాటర్ చూడండి, ఎందుకంటే వాటర్ వస్తాయి మెట్లకెళ్ళి. See, you can see there friends. కనబడుతుందా వర్షం ఎంత పడుతుందో? ఈ వర్షం కనుక ఆంధ్రాలో పడితే అక్కడ సమ్మర్ వెళ్ళిపోయేది, చాలా పంటలు పండేటివి, ఓకే, కరువు పోయేటిది. బట్ what do. చూడండి విత్ ఇన్ మినిట్లో వాటర్ జమ్మని కొట్టుకొస్తుంది ఫౌంటైన్. చూడండి ఫ్రెండ్స్, దేవుడా ఈ వర్షం ఆంధ్రాలో కురిపించు, అక్కడ ఎండతో చచ్చిపోతుర్రు. ఓకే, మా పేరెంట్స్ కూడా రోజు ఫోన్ చేసి పంటలన్నీ ఎండిపోతున్నాయి, ఫుల్ ఎండ కొడుతుంది అని అంటున్నారు. ఓకే, let's hope రేపు తప్పకుండా ఈ వర్షం రేపు ఇప్పుడు అక్కడ పడుతుందని అనుకుంటున్నా. పడితే మాత్రం నిజంగా బ్లెస్సింగే. Okay, I request this rain to go there to Andhra.
వా, నిజంగా వర్షం బాగా పడుతుంది ఇక్కడ. ఇక్కడ బయట క్లియర్ కనబడతలేదు కాబట్టి అక్కడ చూపిస్తున్నా మెట్ల కాడ. చూడండి ఇక్కడ ఎంత వర్షం పడుతుందో. Wow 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 wow. చూడండి వాటర్ కొట్టుకొచ్చింది, వాటర్. See see water, see ఘోరంగా వస్తుంది వాటర్ పైనుంచి. ఓకే, you can see. అది ఫ్రెండ్స్ పరిస్థితి. వర్షాలు లేక ఆంధ్ర ఎండిపోతుంది, ఇక్కడేమో వర్షం పడి రోడ్లు నిండిపోతున్నాయి. ఇది సంగతి హైదరాబాద్లో. ఓకే, let's hope ఆంధ్రాలో వర్షం పడాలని కోరుకుందాం. Okay, please continue to watch my video and support me. Thank you.